SWARNAKRANTHI NEWSకి స్వాగతం. విజయవాడ కమ్యూనిస్టులకు కంచుకోట విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో శుక్రవారం ఎర్రదండు కదం తొక్కింది. మండు టెండలో ఎర్ర జెండా రెపరెపలాడింది. Vote for workers, we want comrade నినాదాలతో పశ్చిమ నియోజకవర్గం మారుమోగింది. ఇండియా కూటమి బలపరిచిన సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు నామినేషన్ కార్యక్రమం కోలాహలంగా జరిగింది. ఈ సందర్భంగా స్థానిక కేఎల్రావు నగర్ పార్కు వద్ద నుంచి భవానీపురం ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయం వరకు సాగిన ర్యాలీ ఉత్సాహంగా సాగింది. ఎర్ర చీరలు ధరించి మహిళలు, కార్యకర్తలు ఎర్ర చొక్కాలు ధరించి, కార్యకర్తలు ఎర్ర జెండాలు పట్టుకొని క్రమశిక్షణతో నడుస్తూ స్వచ్ఛందంగా తరలివచ్చిన సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీల కార్యకర్తలు వేలాదిగా వారి వంట సాగుతూ ఎర్ర జెండా ర్యాలీని విజయవంతం చేసి డప్పు చప్పుళ్ళు, కార్యకర్తలు నృత్యాలు నడుమ ర్యాలీ అద్భుతంగా సాగింది. కలర్ హాస్పిటల్, చిట్టినగర్, తమ్మిన పోతరాజు రోడ్డు, నెహ్రూ బొమ్మ సెంటర్, రథం సెంటర్, కుమ్మరపాలెం సెంటర్ వరకు సాగింది.
కంకి కొడవలి గుర్తుకే మన ఓట్లు.
ఈ ర్యాలీకి స్థానికులు అడుగడుగున బ్రహ్మరథం పట్టారు.
విజయవాడ పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న జి కోటేశ్వరరావు గారికే మన ఓట్లు.
ర్యాలీలో పాల్గొన్న నాయకులపై ఎర్రపూల వర్షం కురిపించి తమ మద్దతు తెలిపారు. ఈ ర్యాలీ ఇటు కమ్యూనిస్టు పార్టీ శ్రేణుల్లో, అటు ఇండియా కూటమి పార్టీ కార్యకర్తల్లో నూతన ఉత్సాహం నింపింది అని.
ఓట్లు కమ్యూనిస్ట్ పార్టీ ముద్దుబిడ్డ జి కోటేశ్వరరావు గారికే మన ఓట్లు. ప్రాంతంలో రెవెన్యూ పట్టాల రిజిస్ట్రేషన్ కై జి కోటేశ్వరరావు గారికే మన ఓట్లు. ట్రాఫిక్ సమస్యలు పోవాలంటే పంజా సెంటర్ నుండి రైల్వే స్టేషన్ తూర్పు వైపునకు ఫ్లైఓవర్ నిర్మాణానికి జి కోటేశ్వరరావు గారికే మన మన పాత బస్తీలో ఆర్టీసీ బస్ టెర్మినల్ సాధనకై గారికి మన ఓట్లు. టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు ఇప్పించుటకై జి కోటేశ్వరరావు గారికి మన ఓట్లు.
నా నా.
ఓటీ లారీ.
ఇవాళ రాష్ట్రంలోనూ దేశంలోనూ అత్యంత కీలకమైన ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అనూహ్యంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి గారు పోటీ చేస్తూ ఉన్నారు.
ఆయన ఒక కొండ ఒక గుట్ట కూడా ఎక్కి దిగలేడు, ఏ ఇంటితో కూడా పరిచయం లేని వ్యక్తి. ఇవాళ డబ్బు సంచులతో ఇక్కడ గెలవడానికి ఆయన ముందుకు వస్తూ ఉన్నాడు. కాబట్టి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఒక సామాన్య సామాన్య వ్యక్తిని ఎన్నికల్లో నిలబెడతా ఉన్నాం. ఈ సామాన్య వ్యక్తి ఇవాళ నగర పార్టీ కార్యదర్శిగా ఉన్న కోటేశ్వరరావు గారు లాయర్గా కూడా పనిచేస్తూ ఉన్నాడు. ప్రతి ఇంటితో కూడా నిత్యం సంబంధంతో కలిగి గతంలో కార్పొరేటర్గా కూడా పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని గెలిపించడం ద్వారా ప్రజలు చైతన్యవంతంగా ఉన్నారు, డబ్బు రాజకీయాలకు మోసపోరని చెప్పి బుద్ధి చెప్పాలని కోరుతా ఉన్నాము. ప్రత్యేకించి ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఓడించడం ద్వారా ఇవాళ దేశవ్యాప్తంగా ఇండియా అధి కూటమిని అధికారంలోకి తేవడానికి ప్రయత్నం చేయాలి. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో కోటీశ్వర్లందరూ కూడా తిష్ట వేసి ఈరోజు రాజకీయాలను శాసిస్తున్న సందర్భంలో ఒక పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన యువకుడు, విద్యావంతుడు, లాయరు, నగర పార్టీ కార్యదర్శి, మాజీ కార్పొరేటర్ అయినటువంటి కోటేశ్వరరావు గారిని ఎన్నికల్లో గెలిపించడం ద్వారా విజయవాడ నగర చైతన్యాన్ని మరోమారు ప్రజలకు విశదపరచాలని చెప్పి కోరుతా ఉన్నాం.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఇండియా కూటమి అభ్యర్థిగా, కాంగ్రెస్ సిపిఎం బలపరిచిన సిపిఐ అభ్యర్థిగా జి కోటేశ్వరరావు కంకి కోడల గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నాను. ప్రజానీకం అందరికి కూడా విజ్ఞప్తి చేసేది, నగర సమగ్రాభివృద్ధి కోసం ప్రజా సమస్యలపై మాట్లాడేటటువంటి కమ్యూనిస్టుల గొంతుకిని శాసనసభలోకి అవకాశం కల్పించమని చెప్పి కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో ఈ రోజున ఈ యొక్క నియోజకవర్గానికి ఉద్దండులైనటువంటి తమ్మిన పోతరాజు గారు, సర్దార్ మరుపిళ్ల చిట్టి లాంటి ప్రముఖులు, ప్రజా నాయకులు ఈ యొక్క ప్రాంతానికి, పశ్చిమ నియోజకవర్గానికి నాయకత్వం వహించారు. ఈ రోజుని దానికి భిన్నంగా నోట్లతోటి ఓట్లు కొనుగోలు చేసుకొని అధికారంలోకి రావాలనేటటువంటి వ్యాపారస్తులు ఈ రోజున ఈ ఈ నియోజకవర్గంలోకి వచ్చారు. కాబట్టి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది, పని చేసేటటువంటి వారికి అవకాశం కల్పించండి, అవకాశం కల్పించమని, కొండల మీద మీకోసం మీ సమస్యలు తెలుసుకుని మీ మీ యొక్క ఇబ్బందులు అధిగమించేటటువంటి కమ్యూనిస్టులు గతంలో రెండు పర్యాయాలు విజయవాడ నగరంలో ప్రాతినిధ్యం వహించాం. కింద నుంచి కొండ శివారు ప్రాంతం వరకు మంచినీటి సౌకర్యం, వీధి లైట్ల సౌకర్యం, డ్రైనేజ్ సౌకర్యం కల్పించినటువంటి కమ్యూనిస్టుల్ని అవకాశం కల్పించమని చెప్పి ఈ రోజున ఆ డబ్బు బలంతో ఆ డబ్బులు పంపిణీ చేసుకొని అధికారం అందలెక్కాలనేటటువంటి వారికి బుద్ధి చెప్పమని చెప్పి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా పనిచేసేటటువంటి వారికి అవకాశం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈ ప్రజలు ఇచ్చారు. ఆ వైపుగా నీతిగా నిజాయితీగా పనిచేసేటటువంటి వారికి అవకాశం ఇచ్చారు. డబ్బుతోటి సీట్లు కొనుక్కునేటటువంటి వారికి బుద్ధి చెప్పారనేటటువంటి పద్ధతిలో ఈ నియోజకవర్గంలో సామాన్యులైనటువంటి నాకు అవకాశం కల్పించమని చెప్పి సంపన్నులు ఒక పక్కన, సామాన్యుడు అనేటువంటి నేను ఒక పక్కన పోటీ చేస్తా ఉన్నా. దీన్ని ఆదరించమని చెప్పి కంకి కొడల గుర్తు మీద ఓటు వేసి గెలిపించమని చెప్పి ప్రజానికానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.